Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో కానాగడతల చేపల పులుసు చేస్తున్నానండి. ఈ చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్లీ ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. చేపల పులుసుకి కావలసిన మసాలా కోసం ముందుగా రెండు వెల్లుల్లి తీసుకోవాలి. వెల్లుల్లిలో సగానికి అల్లం, పావు టీ స్పూన్ జీరా, పావు టీ స్పూన్ ఆవాలు, కొంచెం నీళ్లు వేసుకుని మసాలాని మెత్తని పేస్ట్లా దంచుకోవాలి. చిన్న చిన్న చేపలతో చేసే కూరలకి కొంచెం మసాలా అయితేనే సరిపోతుంది. మరీ ఎక్కువ మసాలా వేసిన కూర అంతగా రుచి రాదు. ఇలా వీడియోలో చూపించిన విధంగా మసాలాని రెడీ చేసుకుని ఒక ప్రక్కన ఉంచుకోవాలి. నేను ఆరు చిన్న సైజు ఉన్నటువంటి కానాగడతలు తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసి వాటిని కడిగి తీసుకుంటున్నానండి. కర్రీ ప్రిపరేషన్ కోసం కడాయిలో పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అరకప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒకసారి గరిటతో కలపాలి. ఇప్పుడు మనం చేపల్ని ఒక్కొక్కటిగా దీనిలో వేసుకోవాలి. ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఒకటిన్నర టీ స్పూన్ కళ్ళుప్పు వేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ చేపలకి పట్టే విధంగా మనం చేపల్ని గరిటతో అటు ఇటు కలపాలి. చేపల్ని కొంచెం నెమ్మదిగా కలపాలి. ఉప్పు కారం వేసిన తర్వాత మనం చేపల్ని మూడు నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్ లేదా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తే సరిపోతుంది. అరకప్పు వరకు చిక్కగా తీసినటువంటి చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉడికించాలి. చేపల్ని ఇలా నెమ్మదిగా కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికిస్తే సరిపోతుందండి. ఇలా చేయడం వలన చేపలకి కొంచెం ఉప్పు కారం చింతపండు పులుసు అన్నీ బాగా పడతాయి. ఇప్పుడు మనం అరకప్పు వరకు నీళ్లు తీసుకుని వేసుకోవాలి. ఒకసారి కూరని గరిటతో కలపాలి. కూరని మనం నీళ్లు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కూర ఉడికి పొంగు వస్తుండగా మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసుకోవాలి. మసాలా వేసిన తర్వాత కూరని ఒకసారి కలపాలి. చేపల కూరని మనం పది పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. కూరలో ఆయిల్ పైకి తేలి కొంచెం చిక్కబడినట్లయితే కూర అయిపోయినట్లేండి. ఫైనల్గా మనం కూరని గరిటతో కలపకుండా ఇలా కడాయి పట్టుకుని కదిపితే సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేస్తే మనకి ఎంతో రుచికరమైన kanagadathalu pulusu రెడీ.
మనం చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి కానాగడతల పులుసుని. డెఫినెట్లీ ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.